Audio Jungle.
జై బాలయ్య. ఈరోజు
మొత్తం ఫ్యామిలీకి అందరికీ
జై బాలయ్య, జై జై బాలయ్య. ఇప్పుడే సినిమా చూసి వస్తున్నామండి. సినిమా చాలా అద్భుతంగా ఉంది, ఎక్స్ట్రాడినరీగా ఉంది.
మహానుభావుడు ntr గారు జీవితాన్ని
మా బాలయ్య బాబు పర్ఫార్మెన్స్ చేస్తే ఎలా ఉంటుందంటే హిస్టరీ చరిత్ర తిరగ రాస్తామండి. నిన్న మొన్న కొన్ని కూసిన కొందరు కూశారండి.
యాక్టింగ్ తోటి మాకు జరిగింది. నటించారే కాదు జీవించారని చెప్పాలి.
ఆ కూసిన వాళ్ళకి ఒకటే సమాధానం, చరిత్ర మేమే సృష్టిస్తాం, చరిత్ర మేమే తిరగరాస్తాం.
ఎందుకంటే ప్రతి ఒక్క సన్నివేశం మనం చూస్తుంటే ప్రతి ఒక్కటి అసలు ఎంత జీవించి అసలు నటించారు.
చాలా అద్భుతంగా వచ్చింది. మా బాలయ్య బాబు నటన ప్రతి ఫ్రేమ్లో కనబడుతుంది. చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము.
vidya balan గారు, నందమూరి balakrishna మాత్రం అద్భుతం అండి.
సినిమా ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. ఇందులో వచ్చిన ప్రతి పాత్ర చంద్రబాబు నాయుడు అవ్వండి, జయ సావిత్రి అవ్వండి, జయప్రద అవ్వండి, కళ్యాణ్ రామ్ గారిది అవ్వండి, ప్రతి పాత్ర కూడా చాలా అద్భుతంగా వచ్చిందండి.
అసలు మాటల్లో చెప్పలేము. మాకు ముందుగానే
డైరెక్టర్ krish గారు చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా krish గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. జై బాలయ్య.
అసలు నందమూరి తారక రామారావు గురించి
సినిమా ఎలా అనిపించింది?
సినిమా ఎలా అనిపించింది అనేది అది మాటల్లో చెప్పలేమండి. ఎందుకంటే ఆ మహానుభావుడు ntr గారి గురించి తీయడం అంటే అసలు గొప్ప గొప్ప చాలా గొప్ప విషయం. krish గారి డైరెక్షన్ చాలా బాగుందండి. ప్రతి ఒక్కరు అసలు నటనలో జీవించారని చెప్పాలి. vidya balan గారు కానీ, నందమూరి గారు కానీ, రానా గారు కానీ ప్రతి ఒక్కరు అసలు నటనలో జీవించారు. సినిమా మాత్రం సూపర్ డూపర్ హిట్. మాకు సంక్రాంతిని ముందుగానే తీసుకొచ్చారని చెప్పాలి ఈ సినిమాతోటి. అసలు ఈ సంక్రాంతి పండుగ ఇప్పుడు కాదు, ఇంకా సెకండ్ పార్ట్ ఉంది. ఫిబ్రవరి 7th దాకా ఈ సంక్రాంతి పండుగ జరుగుతూనే ఉంటుంది. నందమూరి పండుగ అని చెప్పాలి.
సినిమాలో ఓన్లీ balakrishna ఎక్కువ, ntr పాత్రే ఎక్కువ ఉంది. సల్మాన్ లెంతులు చాలా తక్కువనే అన్నారు పబ్లిక్.
అసలు చెప్పాలంటే ఇదొక ట్రైలర్ లాగా అండి. ఇప్పుడు ఇంకో సెకండ్ పార్ట్లో అసలు ప్రతి ఒక్కరి నటన,
ట్రైలర్ ఉంది, మీకు సినిమా వేసారు, ట్రైలర్ ఏముంది?
ఇప్పుడు ప్రతి ఒక్కరి పాత్ర చిన్న చిన్న వచ్చింది అంటున్నారు. కానీ ఇప్పుడు ఇంకో సెకండ్ పార్ట్లో మొత్తము ఎవరు vidya balan ప్రతి ఒక్కరి పాత్ర గురించి
సెకండ్ పార్ట్ వాళ్ళు ఉండరు కదా బాసు, సెకండ్ పార్ట్ వాళ్ళు ఉండరు, అంతా పొలిటికలే.
పొలిటికల్ ఉన్నాను కూడా ప్రతి ఒక్కరి పాత్ర అయితే దానికి తగ్గట్టు డైరెక్టర్ గారు తీర్చిదిద్దారు. ఎవరికి ఎంత పాత్ర, ఎవరు ఎట్లా అనేది ప్రతి ఒక్కరు చక్కగా నటించారండి. జై బాలయ్య.
మీకు బాగా నచ్చిన సన్నివేశం ఏంటి సినిమా?
బాగా నచ్చిన సన్నివేశం అంటే ఒక డైరెక్టర్ తీసిన సినిమా అసలు ఆగిపోయే స్టేజ్లో ఉంటుంది. కర్ఫ్యూ నడుస్తుంది సినిమాలో. ఆ కర్ఫ్యూ నడుస్తున్నప్పుడు పోలీసులను అధికారులను కూడా ఎదిరించి మరి ఆ సినిమాని రిలీజ్ చేస్తారండి. అది చాలా గొప్పగా నచ్చింది. అలానే ప్రజల శ్రేయస్సు కోసం వాళ్ళని ముందు వాళ్ళ గురించి ఈ రాజకీయాలకు రావడం అనేది ఆ సన్నివేశం చాలా బాగా నచ్చింది.
krish కూడా క్యారెక్టర్ చేశారు, అది ఎలా ఉంది?
krish క్యారెక్టర్ చాలా అద్భుతంగా ఉందండి. చాలా సన్నివేశాలు రాకపోయినా మెయిన్ మెయిన్ సన్నివేశాలలో చాలా గొప్పగా నటించారండి చెప్పాలంటే. జై బాలయ్య.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.